హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరో CookingVideo షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున్నే షూట్ చేశానండి. ఈ రోజు నుండి మనకు two thousand twenty five start అయింది కదా. అందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలండి, సంతోషంగా, ఏ ఇబ్బందులు లేకుండా అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ విష్ హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి నేను ఏం చేస్తున్నాను. Chicken pulao అయితే స్టార్ట్ చేశాను అనమాట వండడము. కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. ఒక రెండు ఆనియన్స్ పెద్ద పెద్ద కట్ చేశాను. ఇంకా పచ్చిమిర్చి అయితే వేసాను అనమాట. బగారా మిక్స్ వేసుకున్నాను. చెక్క లవంగా ఇదంతా వేసుకొని తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని మంచిగా వేయించుతున్నాను. ఆనియన్స్ మనం బిర్యానీ చేస్తే ఆనియన్స్ మెయిన్ ఇంపార్టెంట్ కదా అండి. బాగా ఫ్రై చేస్తాం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. నేనైతే డైరెక్ట్ ఇందులోనే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఈ కలర్ వస్తే సరిపోతుంది. నా దగ్గర ఫ్రెష్ క్యారెట్లు ఉండే, సరే తింటే బాగున్నాయండి అవి. అంటే కొన్ని కొన్ని స్టాక్ ఉంటుంది కదా, అది బాగుండదు అసలు, టేస్ట్ పోతుంది అనమాట. ఇది నేను మొన్ననే తీసుకొచ్చాను, చాలా బాగున్నాయి. అది ఎక్కువ రోజులు నిల్వ ఉంచితే టేస్ట్ అనేది ఉండదు. రైస్లో వేద్దాం అన్నట్టుగా వేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ చికెను నిన్ననే నైటు తెప్పించాను. తెప్పించి కొంచెం కర్రీ చేశాను. రిమైనింగు బిర్యానీ చేద్దామని చెప్పేసి నేను మొత్తం పెరుగు, ఉప్పు, కారం అన్నీ వేసి, అల్లం పేస్ట్ అన్నీ వేసి మ్యారినేట్ చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇది చలికాలం కాబట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా అవసరం లేదు, కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సరే, ఇంకా మంచిగా ఉడుకుతుందండి, సాఫ్ట్గా ఉడుకుతుంది, బాగుంటాయి పీస్లు అయితే. మనకి మామూలుగా రెస్టారెంట్లో ఇచ్చే బిర్యానీలో ఉండే పీసెస్ ఉంటాయి కదా, అది ఏ విధంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది కదా పీసెస్. అట్లా అంతసేపు నానబెట్టాను, ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. ఓకే, తర్వాత ఇంకా ఇక్కడ చూడండి, నేను బాస్మతి రైస్ అయితే తెప్పించాను అనమాట. అది కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకున్నాను. హాఫ్ కేజీ అండి, హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ ఫు ఫుల్గా మంచిగా సరిపోతుంది పర్ఫెక్ట్గా. మరి ఒక హాఫ్ కేజీ చికెన్కి కేజీ రైస్ అట్లా బాగుండదు. మళ్ళీ హాఫ్ కేజీకి హాఫ్ కేజీ, కేజీకి కేజీ అట్లయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది, మంచిగా తిన్న ఫీలింగ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఒకసారి రైస్ వేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాత ఇంకా వాటర్ అయితే పోసేస్తున్నాను. ఇది Chicken pulao అంటారు కదా అండి దీన్ని. ఇది సింపుల్గా అయిపోతుంది, మనకు మంచి టేస్ట్ వస్తుందండి. ఇందులో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఫైనల్గా కొంచెం వాటర్ పోసాను. ఒక్క కప్పుకి కప్పున్నర వాటర్ పోసానండి. అదే ఇంకా పర్ఫెక్ట్గా సరిపోతుంది. తర్వాత సాల్ట్, కొత్తిమీర, నెక్స్ట్ చికెన్ మసాలా, గరం మసాలా ఇవన్నీ వేసుకుంటేనే బాగుంటుందండి. కొంచెం కొంచెంగా, మరీ కడుపులో మంట రాకుండా కొంచెం కొంచెంగా వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత ఈ రైస్ విరగకుండా కొంచెం నెమ్మదిగా మొత్తం కలిపేసుకుందాము. పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. మరీ ఎక్కువ వాటర్ పోసేసుకుంటే ముద్దలాగా అయిపోతుంది. కాబట్టి రైస్ కొలుసుకొని పోసుకోవాలి అన్నమాట వాటర్ కూడా. ఇక్కడ చూడండి, మూత పెట్టేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే మనకి ఇలా వస్తుంది. తర్వాత ఇంకా నెమ్మదిగా ఈ విధంగా చిన్నగా కలిపేసుకుంటే రైస్ అనేది మనకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది లోపల. ఇంకా మాడిపోకుండా మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందామండి. ఇంకా వేరే ప్రాసెస్ ఉంటుంది కదా, దమ్ బిర్యానీ అని, బిర్యానీ చికెన్ బిర్యానీ అని, అది చేస్తే ఇంకెక్కువ టైం పడుతుంది. అది వస్తుందో రాదో, కుదురుతుందో కుదరదో అన్న భయం ఎక్కువ ఉంటుంది కదా. ఇట్లా చూడండి ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా అంటే అసలు నేను ఒక పక్క భయంతోనే చేస్తాను, ఇది బాగా వస్తుందా, మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసేది కాదు కదా అండి, ఎప్పుడో ఒకసారి చేస్తాము, బాగా వస్తుందా అన్నట్టుగా నేను ఆలోచిస్తాను. నేను ఎంత భయపడకుండా చేస్తాను అంత పర్ఫెక్ట్గా వచ్చిందండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇందులో వాటర్ అనేది అస్సలు ఎక్కువ కాలేదు. ఒకసారి రైస్ అంతా కూడా మనం ఇట్లా ఒకసారి తిప్పేసుకొని మూత పెట్టేసుకుంటే మనకి కంప్లీట్గా మంచిగా లోపల ఉన్న వాటర్ కాస్త అది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు వదిలేసాను. తర్వాత మేము ఇక్కడైతే ఇంకా ప్లేట్లలోకి సర్వ్ చేస్తున్నాను అనమాట. తినేయడమే. టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది మధ్యాహ్నం. ఇంకా అప్పటి వరకు మేము అసలు ఏమీ తినలేదండి. ఇంకా జనవరి ఫస్ట్ అంటే ఇక పనులు ఉంటాయి, హడావుడి ఉంటుంది, ఏదొకటి అదొకటి చేస్తూ ఉంటాం కదా, అందుకని చెప్పేసి తినడం కాస్త లేట్ అయింది, వండడం లేట్గానే వండాను అనమాట. అసలు ఎంత బాగుంది అంటే అండి, చాలా సింపుల్గా చేశాను, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే చేశాను, కానీ పర్ఫెక్ట్గా వచ్చింది, సూపర్ టేస్టీగా వచ్చింది. చూడండి, ఇది half K G rice three members ఈజీగా తినేయొచ్చండి. చాలా బాగుంది అన్నమాట. మనం బయట తినే కంటే ఇంట్లో, నేను ఎప్పుడు చెప్తా ఉంటాను ప్రతి వీడియోలో, బయట తినే కంటే ఇంట్లో హ్యాపీగా చేసుకొని నీట్గా మన చేతులతోని ఇంకా చేసుకొని తింటే చాలా బాగా అనిపిస్తుంది. ఓకే, ఫైనల్గా అయితే ఆనియన్స్ తోటి ఇక తినేస్తాం మేము. ఆనియన్స్ అంటే ఇంకా బిర్యానీ బిర్యానీ లేకపోతే బిర్యానీలో ఆనియన్స్ లేకపోతే అస్సలు మంచిగా ఉండదు కదా. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. Bye, thank you.